Top ten fastest centuries in I P L history. Number ten A B de Villiers. R C B తరపున mister three sixty A B de Villiers ఈ లిస్ట్ లో టెన్త్ ప్లేస్ లో ఉన్నాడు. రెండు వేల పదహారు సీజన్ లో గుజరాత్ లయన్స్ తో జరిగిన మ్యాచ్ లో డివిలియర్స్ నలభై మూడు బాల్స్ లో సెంచరీ కొట్టాడు. ఆ మ్యాచ్ లో విరాట్ కోహ్లీతో కలిసి సెకండ్ వికెట్ కి రెండు వందల ఇరవై తొమ్మిది రన్స్ పార్ట్నర్షిప్ కూడా క్రియేట్ చేశాడు. మొత్తం ఆ ఇన్నింగ్స్ లో యాభై రెండు బాల్స్ ఎదుర్కొన్న డివిలియర్స్ పది ఫోర్లు, పన్నెండు సిక్సర్లతో కలిపి నూట ఇరవై తొమ్మిది రన్స్ స్కోర్ చేసి బెంగళూరు గెలవడంలో కీ రోల్ ప్లే చేశాడు. Number nine Adam Gilchrist. రెండు వేల ఎనిమిది IPL సీజన్ లో ఆడమ్ గిల్క్రిస్ట్ తన విధ్వంసకరమైన బ్యాటింగ్ తో ముంబై ఇండియన్స్ బౌలర్స్ ని వణికించాడు. ఈ మ్యాచ్ లో గిల్క్రిస్ట్ కేవలం నలభై రెండు బాల్స్ లోనే హండ్రెడ్ రన్స్ కంప్లీట్ చేసుకుని తన టీ ట్వంటీ కెరీర్ లో ఫాస్టెస్ట్ హండ్రెడ్ ని నమోదు చేశాడు. మొత్తం నలభై ఏడు బాల్స్ ఎదుర్కొన్న గిల్క్రిస్ట్ నూట తొమ్మిది రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో తొమ్మిది సిక్స్లు, తొమ్మిది ఫోర్లు ఉన్నాయి. Number eight Will Jacks. రెండు వేల ఇరవై నాలుగు IPL సీజన్ లో will jacks IPL లో తన మొదటి సెంచరీని నమోదు చేశాడు. అహ్మదాబాద్ లో గుజరాత్ టైటాన్స్ తో జరిగిన మ్యాచ్ లో will jacks కేవలం నలభై ఒక్క బాల్స్ లోనే సెంచరీ సాధించి IPL లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన వాళ్ళ లిస్ట్ లో ప్లేస్ సంపాదించాడు. మొత్తం నలభై ఒక్క బాల్స్ ఆడిన will jacks వంద రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఐదు బౌండరీలు ఉంటే పది సిక్స్లు ఉన్నాయి. Will jacks విధ్వంసకరమైన బ్యాటింగ్ వల్ల R C B two hundred plus target ని పదహారు ఓవర్లోనే సక్సెస్ఫుల్ గా చేస్ చేశారు. Number seven Abhishek Sharma. రెండు వేల ఇరవై ఐదు IPL లో sun Risers player Abhishek Sharma Punjab Kings మీద అద్భుతమైన సెంచరీ సాధించాడు. ఈ మ్యాచ్ లో అభిషేక్ కేవలం నలభై బాల్స్ లోనే వంద రన్స్ ని పూర్తి చేసుకున్నాడు. మొత్తం యాభై ఐదు బాల్స్ లో నూట నలభై ఒక్క రన్స్ స్కోర్ చేసి సన్ రైజర్స్ హైదరాబాద్ కి సింగిల్ హ్యాండ్ తో విక్టరీని అందించాడు. ఈ ఇన్నింగ్స్ తో IPL హిస్టరీలోనే హైయెస్ట్ ఇండివిజువల్ స్కోర్ చేసిన ఇండియన్ బ్యాట్స్మెన్ గా రికార్డు క్రియేట్ చేశాడు. అభిషేక్ శర్మ సూపర్ బ్యాటింగ్ వల్ల సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు వందల నలభై ఆరు రన్స్ టార్గెట్ ని చేస్ చేసి IPL హిస్టరీలోనే రెండవ అత్యధిక స్కోర్ ని సక్సెస్ఫుల్ గా చేస్ చేసిన టీమ్ గా నిలిచింది. Number five Priyansh Arya. రెండు వేల ఇరవై ఐదు సీజన్ IPL పంజాబ్ కింగ్స్ యువ ఓపెనర్ ప్రియాంష్ ఆర్య చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్ లో అద్భుతమైన సెంచరీ సాధించాడు. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ముల్లాన్పూర్ లో జరిగిన మ్యాచ్ లో ప్రియాంష్ ఆర్య కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లో సెంచరీ సాధించి IPL హిస్టరీలోనే ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన వాళ్ళ లిస్ట్ లో చేరాడు. మొత్తం నలభై రెండు బాల్స్ ఎదుర్కొన్న ప్రియాంష్ ఆర్య నూట మూడు రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఏడు ఫోర్లు ఇంకా తొమ్మిది సిక్సర్లు ఉన్నాయి. ఈ మ్యాచ్ లో పంజాబ్ చెన్నై మీద పద్దెనిమిది రన్స్ తేడాతో విక్టరీ సాధించింది. Number five Travis Head. రెండు వేల ఇరవై నాలుగు I P L season Sunrisers Hyderabad player Travis Head Royal Challengers Bengaluru పై అద్భుతమైన సెంచరీ సాధించాడు. ఏప్రిల్ పదిహేనున బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్ లో ట్రావిస్ హెడ్ కేవలం ముప్పై తొమ్మిది బాల్స్ లోనే సెంచరీ సాధించి IPL హిస్టరీలోనే ఐదవ వేగవంతమైన సెంచరీ సాధించిన ప్లేయర్ గా నిలిచాడు. ఈ ఇన్నింగ్స్ లో మొత్తం నలభై ఒక్క బాల్స్ ఫేస్ చేసిన ట్రావిస్ హెడ్ నూట రెండు రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో తొమ్మిది ఫోర్లు, ఎనిమిది సిక్సర్లు కూడా ఉన్నాయి. ట్రావిస్ హెడ్ తో పాటు మిగిలిన బ్యాట్స్మెన్స్ కూడా రెచ్చిపోవడంతో ఈ మ్యాచ్ లో srh రెండు వందల ఎనభై ఏడు రన్స్ స్కోర్ చేసి IPL హిస్టరీలోనే అత్యధిక స్కోర్ ని నమోదు చేశారు. Number four David Miller. రెండు వేల పదమూడు IPL సీజన్ లో పంజాబ్ తరపున ఆడిన డేవిడ్ మిల్లర్ ఒక సూపర్ సెంచరీ కొట్టి తన టీం కి అద్భుతమైన విజయాన్ని అందించాడు.
rcbతో జరిగిన మ్యాచ్ లో డేవిడ్ మిల్లర్ కేవలం ముప్పై ఎనిమిది బాల్స్ లోనే సెంచరీ కొట్టి IPL హిస్టరీలోనే ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో ఫోర్త్ ప్లేస్ లో నిలిచాడు. ఈ ఇన్నింగ్స్ లో మొత్తం ముప్పై ఎనిమిది బాల్స్ ఫేస్ చేసిన డేవిడ్ మిల్లర్ నూట ఒక్క రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఎనిమిది ఫోర్లు, ఏడు సిక్సర్లు ఉన్నాయి. Number three Yusuf Pathan. Yusuf Pathan రెండు వేల పదిలో జరిగిన IPL మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ తో జరిగిన మ్యాచ్ లో అద్భుతమైన సెంచరీ సాధించాడు. ఈ మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడుతూ కేవలం ముప్పై ఏడు బాల్స్ లో సెంచరీ పూర్తి చేశాడు. ఇది అప్పటి వరకు IPL హిస్టరీలోనే అత్యంత వేగవంతమైన సెంచరీగా నిలిచింది. ఈ ఇన్నింగ్స్ లో మొత్తం ముప్పై ఏడు బాల్స్ ఎదుర్కొన్న యూసఫ్ పఠాన్ వంద రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో తొమ్మిది ఫోర్లు, ఎనిమిది సిక్సర్లు ఉన్నాయి. నెంబర్ టూ వైభవ్ సూర్యవంశీ. మొత్తం IPL హిస్టరీలోనే యంగెస్ట్ ప్లేయర్ వైభవ్ సూర్యవంశీ రెండు వేల ఇరవై ఐదు సీజన్ లో గుజరాత్ టైటాన్స్ మీద సెంచరీ సాధించాడు. తన మూడవ IPL మ్యాచ్ లోనే ముప్పై ఐదు బాల్స్ లో సెంచరీ సాధించిన వైభవ్ అందరినీ ఆశ్చర్యపోయేలా చేశాడు. IPL హిస్టరీలోనే ఫాస్టెస్ట్ సెంచరీ సాధించిన ఇండియన్ ప్లేయర్ రికార్డ్ క్రియేట్ చేశాడు. ఓవరాల్ గా చూసుకుంటే IPL లో సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ చేశాడు వైభవ్ సూర్యవంశీ. మొత్తం ముప్పై ఎనిమిది బాల్స్ ఎదుర్కొన్న సూర్యవంశీ నూట ఒక్క రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఏడు ఫోర్లు, పదకొండు సిక్సర్లు ఉన్నాయి. Number one Chris Gayle. రెండు వేల పదమూడు IPL లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున క్రిస్ గేల్ పూణే వారియర్స్ పై అద్భుతమైన సెంచరీ సాధించాడు. ఏప్రిల్ ఇరవై మూడున బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్ లో గేల్ కేవలం అరవై ఆరు బంతుల్లో నూట డెబ్బై ఐదు పరుగులు చేసి టీ ట్వంటీ cricket లో అత్యధిక వ్యక్తిగత స్కోర్ నమోదు చేశాడు. అంతేకాకుండా కేవలం ముప్పై బాల్స్ లోనే సెంచరీ కంప్లీట్ చేసుకుని టోటల్ IPL హిస్టరీలోనే అందరికంటే ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన ప్లేయర్ గా నిలిచిపోయాడు. మొత్తం అరవై ఆరు బాల్స్ ఫేస్ చేసిన గేల్ పదమూడు ఫోర్లు, పదిహేడు సిక్సర్లతో కలిపి నూట డెబ్బై ఐదు రన్స్ చేసి not out గా నిలిచాడు.